Hi everyone, welcome to our channel. సొరకాయ తురుముతో sarvapindi ఎలా చేయాలో చూసేద్దాము. ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. మనము మార్నింగ్ అయినా చేసేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిలోకి ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, అలాగే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసి పేస్ట్ లాగా చేసేసుకున్నాను. వాటికి కావాల్సిన ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్, అలాగే సొరకాయ తురుము, బియ్యపిండి, శనగపప్పు, నువ్వులు. చూడండి, ఇక్కడ ఒక 2 కప్పుల నేను బియ్యపిండి తీసుకున్నాను. దానికి ఒక కప్పు సొరకాయ తురుమును యాడ్ చేశాను. ఇందులోకే మీరు తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసాం కదా, ఆ పేస్ట్, అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసానండి. ఇప్పుడు ఇందులోకే మనము సన్నగా తరిగిన ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పల్లీలు వేయలేదండి, ఒకవేళ ఇష్టం ఉన్నట్లయితే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి చక్కగా కలుపుకుందాము. మనకి వాటర్ ఎక్కువగా ఏం అవసరం పడదు, సొరకాయలో ఉన్న వాటర్తోనే పిండి అంతా చక్కగా కలిపేసేసుకోవచ్చు. ఒకవేళ అవసరమైతే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇలా సొరకాయతో ఉన్న వాటర్ తోటే కలుపుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ సరిపోనట్లయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. పిండిని కింది నుండి పై వరకు ఇలా అంటూ మొత్తం కలిసే విధంగా ఇలా అయితే మనము కలుపుకోవాలి పిండిని. మనం పిండిని ఎలా కలిపామన్నదే ఇంపార్టెంట్. ఇక్కడ అన్నీ మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి, అప్పుడే మనకి sarvapindi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇలా పైనుండి కింది వరకు ఇలా అనుకుంటూ పిండిని అయితే ఈ విధంగా చక్కగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా ఒక 2-3 స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే మనం నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే రావాలి పిండి కన్సిస్టెన్సీ. జస్ట్ మనం ఇలా చేతులతో అంటే ప్రెస్ అయ్యే విధంగా చక్కగా మెత్తగా కలుపుకోవాలి పిండిని. సొరకాయతో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది sarvapindi. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారు కదా, ఆయిల్ని కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నువ్వుల్ని కూడా యాడ్ చేద్దాము.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని మనం ఒక half an hour to 1 hour పిండిని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. మీకు ఒకవేళ టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోవాలి. పిండిని పక్కన పెట్టుకోవడం వల్ల మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలోకి చక్కగా వెళ్ళి టేస్ట్ అనేది పెరుగుతుంది. చూడండి, ఇప్పుడు ఒక 1 అవర్ తర్వాత నేను నాకు కావలసినంత సైజులో ముద్దలనైతే తీసుకుంటున్నాను. నాకు మీడియం సైజ్ కావాలి కాబట్టి నేను మీడియం సైజులోనే చేసుకోవాలని మీడియం సైజ్ ముద్దల్ని ఈ విధంగా చేస్తున్నాను. మీకు పెద్దగా కావాలంటే పెద్దగా కూడా చేసేసుకొని ఒత్తేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒక 2-3 ముద్దల్ని చేసేసుకొని sarvapindi ఒత్తేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ మనము చూస్తూ కాల్చుకుంటే వేడి వేడిగా sarvapindi అనేది రెడీ అవుతుంది. చూడండి, ఈ సైజులో ముద్దలను అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ మనం ఇట్లా ఒక 2-3 చేసి పెట్టేసుకొని వాటికి ఒత్తేసుకొని మిగతా పిండిని కూడా ముద్దలు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనే నాన్ స్టిక్ ముక్కుడులో పెడుతున్నానండి. మీ దగ్గర ఒకవేళ సరిపిండి గిన్నెలు ఉన్నట్లయితే వాటిలో కూడా పెట్టేసుకోవచ్చు చక్కగా. చూసారు కదా, ఇక్కడ ఒక కింద ఆయిల్ వేసేసి దాని మీద ముద్ద పెట్టి ఈ విధంగా అయితే ప్రెస్ చేసుకుంటున్నాను. ఆయిల్ కూడా చాలా తక్కువగా మనం హెల్తీగా ఈ విధంగా అయితే మనం చేసుకొని తినొచ్చు. పిల్లలకి పెట్టినట్లయితే వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మామూలుగా సొరకాయతో కర్రీ కానీ అట్లా తినడం ఇష్టం లేని పిల్లల కోసం ఈ విధంగా సొరకాయ వేసి sarvapindi చేసి పెట్టండి, నిమిషాల్లో ఖాళీ చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది, సూపర్ యమ్మీగా ఉంటుంది. మనం కూడా చక్కగా చేసేసుకొని తినేసేయచ్చు. ఇది ఓల్డ్ ట్రెడిషనల్ ఫుడ్ అండి, సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా మనము చక్కగా ప్యాన్ మొత్తము ఒత్తేసుకొని ఈ విధంగా అయితే మనం హోల్స్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల ఆయిల్ అనేది కింది వరకు వెళ్ళి sarvapindi అనేది చక్కగా ఈవెన్గా కాలుతుంది. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేద్దాము. ఇప్పుడు మనము దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని చూస్తూ కాల్చుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది.
ఇది అయ్యేలోపు మనం ఇంకొకటి కూడా పెట్టేసుకొని రెడీగా పెట్టేద్దాము. ఇంకో ముక్కుడు తీసుకొని అందులో కూడా కొద్దిగా ఆయిల్ వేసేసి అయితే ఇంకో ముద్దను తీసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ పెట్టేస్తున్నానండి. ఇలాగే మనం ఒక్కసారి రెండు చేసేసుకొని పెట్టేసుకుంటే తొందర తొందర అయిపోతుంది. ఇలాగే అన్ని ముద్దలు చేసేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. మనము పిండిలో కలిపేవన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే అప్పటికప్పుడు పిండి కలిపేసేసుకొని చక్కగా పెట్టేసుకొని వేడివేడిగా తినేసేయచ్చు. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా, ఇలా ఈవెన్గా ముకుడు మొత్తం మనము చేతులతో ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హోల్స్ చేసేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మూత పెట్టేసి చూసుకుంటే సరిపోతుంది. ఒక 15 మినిట్స్లో మనకి రెడీ అవుతుంది. చక్కగా టీ పెట్టేసుకొని టీ కాంబినేషన్లో తింటే అదిరిపోతుంది. ఈవినింగ్ స్నాక్లోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా సండేస్ వచ్చినప్పుడు కూడా మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కూడా చేసేసుకొని తినేసేయచ్చు. చూసారు కదా, రెండు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఇలా మధ్య మధ్యలో చూస్తూ చక్కగా కాల్చుకోవాలండి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఆల్ మనకైతే చక్కగా కాలిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ సైడ్కి కూడా ఒక్క నిమిషం టర్న్ చేసుకొని ఉంచేసుకుంటే సరిపోతుంది. ఒక్క సైడ్ కాలినా సరిపోతుంది మనకి. బట్ నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేస్తే ఆ వేడికి బాగుంటుంది. రెండు సైడ్స్ చక్కగా ఉడికి బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఒక్క నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ సైడ్కి టర్న్ చేస్తే ఆల్మోస్ట్ మొత్తం కాలే ఉంటుంది కాబట్టి జస్ట్ ఒకసారి టర్న్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడికి నెక్స్ట్ సైడ్ కూడా మంచిగా కాలిపోతుంది. చూసారు కదా, అంతే అండి. ఎంతో టేస్టీగా ఎంతో సూపర్గా సొరకాయ తురుముతో ఈ విధంగా sarvapindi చేసేసుకోవచ్చు మనము. మీకోసం టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందో. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మరి పచ్చిమిర్చి కారం వేసాం కదండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నువ్వులు మనం వేసాం కదా, శనగపప్పు, ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ తింటూ ఉంటే వాటి ఫ్లేవర్ తెలుస్తూ సూపర్గా ఉంటుంది. Okay friends, thank.